నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల ప్రాజెక్ట్ నుండి 6వ క్రస్ట్ గేట్ నుండి డెల్టాకు 2400 క్యూసెక్కులు, పవర్ ప్లాంట్ నుంచి 2100 క్యూసెక్కులు, మొత్తం పెన్నా డెల్టాకు 4500 క్యూసెక్కుల నీటిని విడుదల చేశామని, ఈ ప్రక్రియ 2 రోజులుంటుందని ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దశరథ రామిరెడ్డి తెలిపారు. ఈ నీటిని విడుదల చేసింది ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారమేనని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం నీటి నిల్వ 66.662 టీఎంసీలని, జల సామర్థ్యం 77.980 టీఎంసీలని తెలిపారు.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల ప్రాజెక్టు నుండి 6వ క్రస్ట్ గేట్ నుండి డెల్టాకు 2400 క్యూసెక్లు, పవర్ ప్లాంట్ నుంచి 2100 క్యూసెక్కులు, మొత్తం పెన్నా డెల్టాకు 4500 క్యూసెక్కుల నీటిని విడుదల చేశామని, ఈ ప్రక్రియ 2 రోజులు ఉంటుందని ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దశరథ రామిరెడ్డి తెలిపారు. ఈ నీటిని విడుదల చేసింది ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారమేనని Somasila project executive engineer Ramireddy తెలిపారు. ప్రస్తుతం నీటి నిల్వ 66.662 టీఎంసీలని, జలాశయ సామర్థ్యం 77.989 టీఎంసీలని తెలిపారు.
ఇరిగేషన్ సర్కిల్ ఎస్సీ గారు, సెంట్రల్ డివిజన్ ఈఈ గారు రైతుల డిమాండ్, వాటర్ డిమాండ్ బట్టి సోమశిల ఎస్సీ గారికి వాటర్ రిలీజెస్ పెంచమని విన్నవించడం జరిగినది. తదనుగుణంగా 4500 క్యూసెక్లు వాటరు డెల్టాకు రిలీజ్ చేయడం జరుగుతున్నది. 500 క్యూసెక్లు పవర్ కెనాల్కు రిలీజ్ చేయడం జరుగుతున్నది. పవర్ కెనాల్ ద్వారా 2600 క్యూసెక్లు, Somasila project crest gate number 6 ద్వారా 2400 క్యూసెక్లు, మొత్తం 5000 క్యూసెక్లు డెల్టాకు విడుదల చేయడం జరుగుతుంది. దాంతో పాటు క్రస్ట్ గేట్ ద్వారా 2400 క్యూసెక్లు విడుదల చేయడం జరుగుతుంది. 2 రోజులు 2400 క్యూసెక్లు క్రస్ట్ గేట్ ద్వారా మరియు 2600 క్యూసెక్లు పవర్ ప్లాంట్ ద్వారా విడుదల చేయడం జరుగుతుంది. డైవర్షన్ ఛానల్ ద్వారా వచ్చేసి గేటు 11, 12 ఉన్నాయి కదా, కొద్దిగా రోడ్లు పరిస్థితిని బట్టి డైవర్షన్ ఛానల్ ద్వారా వదలకుండా క్రస్ట్ గేట్ 6 ద్వారా వదలడం జరుగుతున్నది. సో యాక్చువల్గా మన మాన్యువల్ ప్రకారం వచ్చేసి ప్రాజెక్ట్ మాన్యువల్ ప్రకారం మధ్య గేట్ ద్వారానే ఫస్ట్ వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మాన్యువల్ ప్రకారం మేము ఆరో గేట్ ద్వారా 2400 క్యూసెక్లు విడుదల చేయడం జరిగింది.